అదెక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల కాదు, సాక్షాత్తు నిర్మల్ జిల్లా కేంద్రంలోని మంజులాపూర్లో గల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు అష్టకష్టాల మధ్య నిత్య బోధన తరగతులను వింటున్నారు. పాఠశాలలో రెండు వందల నలభై నాలుగు మంది తెలుగు, ఇంగ్లీష్ మీడియం చదువుతున్న ఆ స్థాయి సౌకర్యాలు లేక పడరాని పాట్లు పడుతున్నారు. పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న నిజాం కాలం నాటి ప్రభుత్వ పాఠశాల భవనాన్ని కూల్చివేసి మూడేళ్ల క్రితం ఒక కోటి పదిహేడు లక్షలతో నూతన భవన నిర్మాణానికి భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. మా ఊరు మా బడి పథకం ద్వారా చేపట్టిన ఈ పనులు మూడేళ్లుగా నత్తనడకన సాగుతున్నాయి. దీంతో పాఠశాల సముదాయ నిర్మాణము నత్తనడకన సాగుతుండగానే వంటగది, డైనింగ్ హాల్, మరుగుదొడ్లు, మూత్రశాలలు కూడా నిర్మాణంలో ఉండడంతో విద్యార్థులు నిత్యం ఇబ్బందుల మధ్య చదువులను చదువుకుంటున్నారు. ఈ విషయమై ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి పలుమార్లు తీసుకెళ్లినా ఫలితం లేకుండా పోతున్నదని విద్యార్థులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు సిద్ధ పద్మ పేర్కొన్నారు. ఆ స్థాయి సౌకర్యాలు కల్పిస్తే తమ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని ఆమె పేర్కొన్నారు.
నేను మంజులాపూర్ హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. నా పేరు పద్మ. ఇక్కడ రెండు వందల నలభై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు ఆ, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో బోధన జరుగుతుంది. ఇక్కడంతా బాగున్నప్పటికీ కూడా విద్యార్థినులకి ముఖ్యంగా లాస్ట్ ఇయర్ నుంచి పోల్చుకుంటే మాకు ఆ, దరిదాపుల్లో నూట యాభై మంది విద్యార్థినిలు ఉన్నారు. ఇక్కడ ఏమైందంటే మన ఊరు మన బడిలో ఆ, ఉన్నటువంటి బిల్డింగ్స్ని, టాయిలెట్స్ని తీసేయడం, ఆ తర్వాత వాటి ప్లేస్లో కొత్తవి నిర్మించడంలో ఆ, జాప్యం జరగడం వల్ల మాకు ఆ, కనీస వసతులు లేకపోవడం అనేది ఇబ్బందికరంగా ఉంది. దానివల్ల ఏమైందంటే విద్యార్థుల సంఖ్య రోజు రోజుకి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయినప్పటికీ కూడా అకాడమీకి ఆ, సంబంధించి మంచి విద్యా బోధన ఉండడం వల్ల, మంచి ఫలితాలు రావడం వల్ల తల్లిదండ్రులు మా పాఠశాలకి ప్రైవేట్ పాఠశాల నుంచి కూడా పంపిస్తున్నారు. ఈ యొక్క బిల్డింగ్స్ అంటే తరగతి గదులు, తర్వాత వంటశాల, అదేవిధంగా మూత్రశాలలు, కంపౌండ్ వాల్ ఇవి పూర్తి చేసినట్లయితే ఇంకా మా పాఠశాలలో స్ట్రెంత్ పెరిగేటువంటి పరిస్థితి వంద శాతం ఉంది. అలాగే విద్యార్థులు ఆ, పెరిగితే మేము మంచి విద్యా బోధన అందించి పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తామని ఆ, కోరుకుంటున్నాం. Thank you.